రచించింది కూడా రావణ బ్రహ్మే. రాముడు కూడా సరిపోడు. రావణ బ్రహ్మ అంత గొప్పవాడు అనమాట. బ్రహ్మదేవుడు, బ్రహ్మ తర్వాత బ్రహ్మడు అంతటి వాడు బ్రాహ్మణుడు. 10 శిరస్సులు ఉన్నాయి. 4 వేదాలు నేర్చుకున్నాడు. ఒక వేదం నేర్చుకోవాలంటేనే 16 సంవత్సరాలు పడుతుంది. అలాంటి 4 వేదాలు నేర్చుకుని 4 వేదాలకి ఘన కూడా నేర్చుకున్నాడు. అంత గొప్పవాడు అనమాట. ఆ 4 వేదాల నుంచి తీసి ఈ మహాన్యాసం, ఇప్పుడు చెప్పేది మహాన్యాసం, నా రుద్రో రుద్రమర్చేదు. ఎవరైతే abishekam చేస్తారో రుద్రస్వరూపం అయి ఉండాలి, శుచి అయి ఉండాలి. ఎలా వస్తుంది మరి? మంచిగా కట్టుకుని విభూతి పెట్టుకున్నామని కాదు. అలా కాకుండా ఈ వేద మంత్రాల చేత మన ఒంట్లో ఉన్న అవయవాలన్నీ కూడా ముట్టుకుంటే అప్పుడు వేద శుద్ధి అవుతుంది అనమాట. వేద మంత్రం చేత శుద్ధి అవుతుంది. ఈ వేదం 4 వేదాల నుంచి తీసి ఈ మహాన్యాసం అంతా తయారు చేసి ఇంకా పవర్ఫుల్ అయింది ఈ 4 వేదాల నుంచి నమ్మకం అని చేసి నమ్మకం చమకాలని చేశాడనమాట. నమ్మకం చమకం ఈ 4 వేదాల నుంచి రావణ బ్రహ్మ రచించింది. ఆ నమ్మకంలో ఇంకా గొప్పది ఏంటంటే నమ సోమాయచ రుద్రాయచ నమ తామ్రాయచ అని చెప్తాం. ఆ అనువాకం ఇంకా గొప్పది అనమాట. ఇదంతా రావణ బ్రహ్మ రచించింది అనమాట. ఇది mahaalingarchana, మనం చేసేది mahaalingarchana. అది చాలా చిన్నది.
ఓం నమః శివాయ.
అదే ఇదండి. ఇంకా ఏమైనా చెప్పాలి?
అదే నువ్వు అనగానే సరే శివుడు చేయమన్నాడు సర్లే.
అయ్యో అవును అంతే. ఇప్పుడు అనగా ఆయన ఖాళీ ఉన్నాడు, ఆయన రాకపోతే నేను ఒక్కనే చేయలేను, ఇది నేను ఒక్కనే పేర్చలేను. అది వస్తే కానీ అటు ఇటు అయిపోతుంది.
నువ్వు అనగానే అనుకున్నా శివుడు చేసుకోమన్నాడు, సరే అంతే
అదే వస్తారండి అంతే. ఈశ్వర అనుగ్రహం అంతే. కాశీ వారు రమ్మంటున్నాడు, కాలభైరవుడు రమ్మంటే కానీ కాశీలో అడుగు పెట్ట, ఈశ్వరుడు అనుగ్రహం కాదు కాశీ.